దానవీర శూరకర్ణ చిత్రం నుంచి ఎన్టీఆర్ గారి డైలాగులు. ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున జాతి నెపమున సూతకుల సంజాతకులు గిట్టి నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది ఛాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? అటులైన నీ తండ్రి భరద్వాజుని సంభవం ఏంటిది? అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఏంటిది? మట్టి కుండలలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనుడు శివసముద్ర వారికి గంగ గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పిందివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశకు ఊర్వశీపుత్రుడు కాడా? ఆత్మ పంచమ జాతి కన్యకు అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలమందుని పరాశుని, ఆ పరాశుని పల్లిపడుసు మత్స్యగంధి మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రకు పితామహి అంబికతో మా తండ్రిని, పిరపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చరిత్రని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులమని వ్యర్థవాదమెందులకు? ఓహో, వయోవృద్ధులు, కురువృద్ధులు, ధర్మవృద్ధులు అనుకున్న ప్రబుద్ధుల బుద్ధి ఇంతవరకు నిద్రపోవచ్చున్నదా ఏమి? ఇప్పుడే లేచి అధర్మము అధర్మమని ఆవలించుచున్నది. జూదము ధర్మ విరుద్ధము, సప్త మహావ్యసనములలో నీచాతి నీచమైందని తెలిసి ఇంతవరకు అంగీకారంతో మీరే వీక్షించిదిరి. అయినను జూద క్రీడారోహితులకు పాండుసుతునితో మామూలు సరిచోడి చేసి ఆడించి తినే కాని చతుషష్టి కళా విశారదలకు నేను ఆడలేదే. ఆట తెలియకనా? ధర్మం తెలియదు కనుక. కానీ ధర్మాధర్మాలు విచారింపక తమ్ముల విక్రమోపార్జితమైన సంపదలను మా తండ్రి దయార్థమైన ఇంద్రప్రస్థమును తన ఒక్కన సొత్తి అయినట్టులా ఈ పాండుసుతుడు కొట్టినప్పుడు ఇది ధర్మము కాదని మీలో ఒక్కరైనను పెదవి కదిపిరా? తమనుండినప్పుడైనను తమ్ములు నోరు మెదపిరా? ఆరిని హోలిగా పెట్టినప్పుడైనను ఆ మగువను మగతనంతో మత్స్యయంత్రములు కొట్టి తెచ్చుకున్న వాడను నేను పాంచాలిపై నీకేం అధికారమని అర్జునుడైన అన్నను అడిగినా, చతుర్విధ పురుషార్థములలో సహధర్మచారిణైన భార్యను పందెం వేసినప్పుడైను భవ్వా ఇది అమానుషమన్న వారెవ్వరునూ లేరే. నేను గెలుచుడిచే మాయాజూదమైనది. అదే ధర్మజుడు గెలిచినా ధర్మమే గెలిచిందను జేజేలు కొట్టేటు వారు కారా? పాండవ పక్షపాత బుద్ధితో ధర్మదేవతను ఖండించి అధర్మ దేవతకు పట్టం కట్టి మీరు ఈ మహాసభలో మాట్లాడటకు అనర్హులు. మీ హితోపదేశం కట్టిపెట్టి కూర్చోండి. Thank you, thank you sir, thank you one and all, thank you sir.
పాపిష్ఠా వశిష్ఠ.
నీ వాచాలమున పాపాకరముకు మధ్యలోనున్న ఉక్కుపాలు దుష్కర్మములను ఆరితేరిన ఆదికులమునందు సత్యసంధుడు సిద్ధాంతీకరించదవా? కరకరముల నుండి అతను ఇంత పౌరోహిత్యము సపుతూ పొట్ట పోసుకుంటున్నగా నీకు హరిశ్చంద్రులపై ఆనిమిత్తానికి అభిమానము. నీవు చెప్పిన ఎల్లవారు అంగీకరించులను దురభిమానంతో కాబోలు కాని వారికై పొలములో కయ్యమునకు కాలు చూపుగా. హరిశ్చంద్రుడా, సత్యసంధుడా, తానెరుగునక ఒక్క నృపాధమాధం మదోక్షకు పేర్కొని సత్యమూర్తి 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 చేసి కాదను వారలనెల్ల మద్దెక్కిన మాటలాడి బలి నిరత్యంతవా వసించ నీ తక్కని కూతల నృపుగలను వకిలింపుమా పొట్ట నిండెను. ఆ స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి దేహమంతా కన్నులమయమేను నీవు మొనర్చిన నీచకృత్యమును ఎవ్వరూ ఎరుగురనుకుంటివా? గౌతము వరిబంతగాది అత్తమరేయి కొబ్బరో కోయని కూచినప్పుడు రాకాసి కుంకల ఘాతకు భయమంది కుంట కుంటల నీరు గ్రోలునప్పుడు పట్టివేటి సుధా భాగధేయము నుంచి బ్రతికించుమా నన్ను బ్రతికించుమాయని కాళ్ళబడినప్పుడు బ్రహ్మహత్యాదోష ఫలమందినప్పుడు స్వరాజ్యమును వడినప్పుడు ఇట్టి నీ అధికారమప్పుడే దక్కుజేవే మనకు వచ్చే ఇట్టలో మఘవ నీకు నడుమసిరి వచ్చి ఊడిన గొడవు బుద్ధి అర్ధగాత్రము గొడుగు జన్మనకయున్నే.
సురలోకం కొండు కల్పించి దివ్య కపర్తి త్రిశంకునందుండే నుండో ప్రాక్సృష్టి ప్రతి సృష్టి ఘటించి బ్రహ్మ పదవి రాజసి సాధించే అట్టి తపోరాజి తలంప అట్టి తపోరాజి తలంప వారి కథ బాటిల్లు జయారంభములు. సంతతి తోడపో.
Thank you sir.
ఏటి కెరటాలతోటి పోటీ పడుతుండ్రో, ఎగిరే కొంగల పారులు చూసి పరుగులు పెడుతుండ్రో, ఆట పాడేటి పిల్లలు గుటాసలిమల్లో, ఆటలాడేటి పిల్లలు మోటా గిలకల్లో, బర్ల మంద ఎక్కి పిల్లలు బారులు కట్టిండ్రో, ఆ ఒంటు బురద అంతా పిల్లల ఒంటి కంటిందో, దున్నపోతు నెక్కి నిపుర సర్రున తెలిసిందో, దుబ్బాలలో ఉరుకుతుంటే కేకలు పెడుతుండ్రో, పాడి పశువుల తోడు ఉండి ఆడుకుంటుండ్రో, చెట్ల నీడల కింద చేరి సేద తీరిండ్రో, పాట పాడేటి పిల్లలు ఊటా సినిమల్లో, ఆటలాడేటి పిల్లలు మోటా గిలకల్లో, కొండ కింద జారు నీళ్లు నిండుగా పోతుంటే ఎర్ర మట్టి పిసికి ఎత్తు కట్టలు కట్టిండ్రో, ఇనప గొట్టంకెళ్ళి నీళ్లు తుమికిపోతుంటే ఇంజేనాని ఈలలు వేసి మురిసిపోతుండ్రో, మోదుగాకుల పడవలు చేసి నీటిలో వదిలిండ్రో, గాలి వాటుకు పోతూ ఉంటే తేలిపోతుండ్రో, పాట పాడేటి పిల్లలు ఊటా సెలవల్లో, ఆటలాడేటి పిల్లలు మోటా గిలకల్లో, చిన్న మిట్ట చిన్న మట్టి మిద్దెలు కట్టి పందిర్లేసిండ్రో, పందిరి గుంజకు ఎర్ర మట్టితో రంగులు దిద్దిండ్రో, చెక్క బొమ్మలకు బట్టలు కట్టి బండిలో పెట్టిండ్రో, పిల్లలు బొమ్మల పెళ్లిలు చేసి పెద్దలవుతుండ్రో, పాట పాడేటి పిల్లలు ఊటా సినిమల్లో, ఆటలాడేటి పిల్లలు మోటా గిలకల్లో.